అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు వియ్యంకులు అవ్వాలని కలలుగన్న ప్రాణ స్నేహితుడు నుంచి వచ్చిన హరికి సోఫాలో కూర్చొని పకోడీలు తింటున్న మనోజ్ని చూసి చాలా సంతోషంగా ఆశ్చర్యంగా, ఎప్పుడొచ్చావురా మనోజ్ అని అడిగాడు. నేను వచ్చి అరగంట అయిందిరా, ఆంటీతో మాట్లాడుతూ కూర్చున్నాను. ఆంటీ నీ విషయాలే చెప్తూ ఉన్నారు. అమ్మా మనోజ్కి స్నాక్స్ పెట్టావా, కొంచెం కాఫీ తీసుకురమ్మా అని హడావిడి చేస్తున్నాడు హరి. ఒరే ఒరే అన్నీ అయిపోయారా, ఆంటీ నాకు టిఫిన్ పెట్టారు, కాఫీ ఇచ్చారు అని చెప్పి నువ్వు కొంచెం కాఫీ తీసుకోరా, ఇప్పటికి తీరిక దొరికిందా నీకు మా ఇంటికి రావడానికి, ఎన్నిసార్లు పిలిచినా తప్పించుకునేవాడివి, ఊరికే రారు మహానుభావులని ఏదో విశేషం ఉండే ఉంటుందిలే అని నిష్ఠూరమాడాడు. హరి, నువ్వు ఏమీ అనుకోపోతే నీతో కొంచెం పని ఉండే ఇలా వచ్చానురా. చెప్పు మనోజ్, ఏదైనా సరే నాకు చేతనైనంతలో నేను చేసి పెడతాను. ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం నువ్వే. ఈ ఉద్యోగం నువ్వే వేయించావు, నాకు బతుకునిచ్చావు. అదేరా మీ అమ్మాయి నాకు తెలిసిన సంబంధం చూశాను, ఒక్కసారి మీ అమ్మాయిని పిలుస్తావా? లేదురా, తను కాలేజీకి వెళ్ళింది కదా, తర్వాత పార్టీ కూడా ఉందట, రాత్రి వరకు రాదు. లేదంటే ఒకసారి ఫోటో ఇవ్వరా అని అడిగాడు మనోజ్. అయితే హరికి ఏమీ అర్థం కాలేదు మనోజ్ చెప్తున్న మాటలు. ఎందుకురా ఇప్పుడు తొందర ఎందుకు, ఏంటి సంబంధం ఏంటి? అప్పుడు మనోజ్ హరితో, నీకు తెలుసు కదరా నాకు పుట్టక పుట్టక కొడుకు పుట్టాడని, వాడు బాగా చదువుకున్నాడు, ఇప్పుడు ఉద్యోగాన్ని కానీ విదేశాలకు వెళ్తానని కూర్చున్నాడు. నాకైతే వాడిని విదేశాలకు పంపించడం ఇష్టం లేదు, ఏదో చదివించాలి కాబట్టి వాడిని దూరంగా ఉంచి చదివించాం. కానీ నాకేంటి తక్కువ, వాడికి ఏం ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, మాకున్న పొలాల్ని బిజినెస్ని చూసుకుంటే చాలు. వాడిని నా కళ్ళ ముందు ఉండు అని చెప్పినా కూడా వాడు వినడం లేదు. సరే మా భార్య వాడిని పెళ్లి చేసుకోమని ఎంత చెప్పినా కూడా ఏదోకి వయసు దాటిపోతున్నా కూడా ఏ పిల్ల నచ్చట్లేదు. ఎన్ని సంబంధాలు చూసినా ఏదో వంక పెడుతూనే ఉన్నాడు. విదేశాలకు వెళ్లే ముందే వాడికి ఏదో ఒక ఎగ్జామ్ ఉంది ఇక్కడ అని చెప్పాడురా, మీ ఊళ్ళోనే, అందువల్ల నాకు అది బాగా కలిసి వచ్చింది. వాడిని మీ ఇంటికి పంపిస్తాను, ఎలాగైనా వాడి మనసు మార్చరా, పెళ్లి చేసుకునేటట్టు చూడరా బాబు. చస్తున్నాను రోజు ఉదయం నుంచి వాడు వాడి అమ్మకి జరిగే టాపిక్ మీద ఇవే డిస్కషన్స్. ఎలాగైనా మీ ఇంటికి పంపిస్తాను బండి, మీ ఇంట్లో ఉండి మనసు మార్చరా బాబు, పుణ్యం కట్టుకో అనుకున్నట్టే మనోజ్ కొడుకు రవి హరి వాళ్ళ ఇంటికి వస్తాడు. అయితే అది హరి కూతురు వసుధకి ఏమాత్రం నచ్చదు. ఎలాగైనా అతన్ని ఇంటి నుంచి పంపేయాలని కంకణం కట్టుకుంటుంది. ఒకరోజు వాళ్ళమ్మ ఉప్మా చేసి వసుధ చేత రవికి పంపిస్తుంది. వాళ్ళ అమ్మకి తెలియకుండానే ఉప్మాలో ఉప్పు ఎక్కువ వేసేస్తుంది వసుధ. అది నోట్లో పెట్టుకోగానే రవి వెంటనే ఊసేస్తాడు. అలాంటివి ఎన్నో పనులు చేసి రవిని ఇంటి నుంచి పంపడానికి ప్రయత్నిస్తుంది వసుధ. రవి స్నానానికి వెళ్ళినప్పుడు డోర్ లాక్ చేసేయడం, రవి ఇంటికి ఆలస్యంగా వస్తే తాళం తీయకపోవడం, ఇలాంటివి ఎన్నో చేసి రవిని విసిగిస్తూ ఉంటుంది. ఒకసారి వసుధ కాలేజీ నుంచి రావడం ఆలస్యం అవుతుంది. బయట చూస్తే జోరున వర్షం పడుతోంది. వసుధ తల్లి కంగారు పడుతూ ఉంటుంది. అయితే ఇంట్లో హరి లేకపోవడంతో ఏం చేయాలో ఆమెకి తోచదు. అప్పుడే ఇంటికి వచ్చిన రవిని చూసి, దయచేసి ఒకసారి మా అమ్మాయి కోసం వెళ్ళి వస్తావా బాబు కాలేజీకి, తను ఇంకా కాలేజీ నుంచి రాలేదు, చాలాసేపు అయిపోయింది, బయట చూస్తే వర్షం పడుతుంది, నాకెందుకో భయమేస్తుంది అని చెప్తుంది. రవి వసుధ మీద మనసులో కోపం ఉన్నా అమ్మాయి ఏం ప్రమాదంలో ఉందో అని బయలుదేరి వెళ్తాడు. అయితే అనుకున్నట్టుగానే వసుధని కొంతమంది రౌడీ వెధవలు ఆట పట్టిస్తుంటే రవి వెళ్ళి కాపాడతాడు. అప్పుడు ఆ వెధవలు, నీకు అమ్మాయికి సంబంధం ఏంట్రా, అసలు ఆ అమ్మాయికి నువ్వేమవుతావు, బాయ్ ఫ్రెండ్వా లేకపోతే ఉంచుకుందా అని నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. దానికి రవి, వసుధ నేను లవర్స్, ఎప్పటి నుంచో మేము సిన్సియర్గా ప్రేమించుకుంటున్నాం అనేసరికి ఇంకా వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. అక్కడి నుంచి రవి వసుధ బయలుదేరి ఇంటికి వస్తారు. అయితే ఆ క్షణం నుంచి వసుధకి రవి మీద ప్రేమ మొదలవుతుంది. తన్ని చాలా పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడని తన మీద తెలియకుండానే ప్రేమ మొదలవుతుంది వసుధకి. అప్పటి నుంచి వసుధ రవిని ఏడిపించడం వదిలేసి అతనికి సహాయం చేయడం మొదలు పెడుతుంది. అది గమనిస్తున్న రవి ఏమీ మాకు తెలియనట్టు నటిస్తాడు. అయితే వసుధకు చాలా కోపం వస్తుంది రవి ప్రవర్తన మీద. తను ఎంత చూపినా రవి తను పట్టించుకోవడం లేదని. అనుకోకుండా మనోజ్ హరి వాళ్ళ ఇంటికి వస్తాడు, ఏం జరుగుతుందో చూద్దామని. పెళ్లి ప్రస్తావన తీసుకురాగానే వసుధ రవిని పెళ్లి చేసుకోవడం నాకు సుసామిర ఇష్టం లేదు అని చెప్పేస్తుంది. దానికి మనోజ్ చాలా బాధపడతాడు. అయితే అది రవి మీద ఉన్న కోపంతోనే చెప్తుందని మన రవికి అర్థమవుతుంది. అప్పుడు మనోజ్ అయితే మా అబ్బాయికి ఇంకో సంబంధం చూసుకోవాల్సిందే అని అక్కడ ఉండలేక బయలుదేరి ఊరు వెళ్ళిపోతాడు. ఒకరోజు వసుధ కాలేజీ నుంచి ఇంటికి వస్తుండగా ఇంట్లో ఎవరు లేకపోవడం చూసి ఇంట్లో ఉన్న రవిని అడుగుతుంది అమ్మేదని. అమ్మా నాన్న ఇద్దరు బజార్కి వెళ్ళారని చెప్తాడు. ఆలస్యం అవుతుందని కూడా చెప్తాడు. అయితే వసుధకి చాలా ఆకలేస్తూ ఉంటుంది. ఇంట్లో వెతికితే ఎక్కడా ఏమీ తినడానికి కనిపించదు. అది అర్థం చేసుకున్న రవి తను తినడానికి పకోడీలు చేసి పట్టుకొస్తాడు. రవికి వంట అద్భుతంగా వచ్చు. పకోడీలు ప్లేట్ చేతికిస్తే వసుధ చేతిని తాకుతాడు. వసుధ తన చేతిని గబుక్కున వెనక్కి లాగేసుకుంటుంది. అయినా రవి ఆమె మీదకు వంగి ఆమె పెదవుల మీదకి ముద్దు పెడతాడు. దాంతో వసుధ ఒక్కసారి పరవశంతో పొంగిపోతుంది. రవి వసుధని ఇంకొంచెం గట్టిగా పట్టుకుంటాడు. మొదట్లో కొంచెం విడిపించుకోవాలని ప్రయత్నించినా వసుధ కూడా అది నచ్చడంతో రవి మీద ఉన్న ప్రేమతో ఆమెని విడిపించుకోలేదు. ఇద్దరు చాలా దగ్గరయ్యారు. ఇది జరిగిన 2 రోజులకి రవి ఊరెళ్ళాడు. అయితే ఆ 2 రోజులు ఇద్దరికి స్వర్గం చవిచూసినట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు వీలు చిక్కినప్పుడల్లా ఎవరు చూడట్లేదు అనుకుని ఇద్దరు బాగా దగ్గరవుతారు. ఇద్దరికీ అది చాలా నచ్చుతుంది, స్వర్గం చూసినట్టు అనిపిస్తుంది. అయితే ఇది హరికి తన భార్యకి తెలియదు అనుకుంటారు. వాళ్ళు లోపల వాళ్ళు చూసినా కూడా లోపల నవ్వుకుంటారు. వాళ్ళ ముందు ఏమీ తెలియనట్టు మొహాలు పెడతారు. 2 రోజుల తర్వాత కాలేజీ నుంచి వచ్చిన వసుధకి రవి ఎక్కడా కనిపించడు. రాత్రి వరకు ఎదురు చూసి ఇక ఉండబట్టలేక తల్లిని అడుగుతుంది. తను ఊరెళ్ళిపోయాడని చెప్తుంది తల్లి. దాంతో వసుధ చాలా దిగులు పడుతుంది. అతని కోసం ఏడుస్తుంది. అయితే 4 రోజుల తర్వాత రవి తన తల్లిదండ్రులను వెంటబెట్టుకుని పెళ్లి మాటలకు వస్తాడు. ఘనంగా వసుధ రవి పెళ్లి జరుగుతుంది. మనోజ్కి హరి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. అంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.